భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభా. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సియోని జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది మండలాలను, పదిహేను వందల తొంభై మూడు గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఆ ప్రాంతంలో నశించిపోతూ ఉన్నటువంటి ప్రజలను నాయన మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. మీరు కోరుకున్నట్లుగా అందరూ అంతటను మారుమనసు పొందాలని మీరు ఆశిస్తున్నట్లుగా నా ప్రభా, ఆ ప్రాంతంలో నశించిపోతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన మీరు వెతకండి, రక్షించండి. అయ్యా, నీవే నిజమైన దేవుడు అని వారు తెలుసుకునడానికి సహాయం చేయండి. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయన సేవకులను మీరు వాడుకొనండి నాయన. వారి ద్వారా నీ సువార్త వ్యాపించడానికి మీరు సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆకర్షించినది ఎవరునూ నా యొద్దకు రారు అన్నట్లుగా నా ప్రభా, అయ్యా మీరు నాయన తండ్రి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను నా ప్రభా మీరు ఆకర్షించమని వేడుకుంటున్నాం ప్రభా. దేవాది దేవుడవు, సర్వాధికారి అయిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలానే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులను, నాయకులను జ్ఞాపకం చేసుకునండి. వారు నాయన సత్యంను అనుసరించి న్యాయమైన పరిపాలన చేయుటకు మీరు జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. మీ చిత్తంలో వారును రక్షింపబడుటకు మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలానే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నటువంటి ప్రతి సోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకునండి. అయ్యా, వారిని నాయన ఆత్మలో బలపరచండి. ఇంకా నాయన తండ్రి వారును ప్రార్థించుటకు సహాయం చేయండి, కృప చూపండి నాయన. యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.